శ్రీ మహాగణాధిపతయే నమః. అక్టోబరు రెండు వేల పంతొమ్మిది రాశి ఫలాల్లో భాగంగా ఈ నెల వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నాలుగు పాదాలను కలిపి వృశ్చిక రాశి కింద పరిగణించడం జరుగుతుంది. అయితే సహజ సిద్ధంగానే రహస్య ప్రవృత్తి కలిగినటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి, అలాగే మంచి పదునైన వాక్ పటిమతో ఎదుటివారిని కమాండ్ చేసి వాళ్ళని తమ గ్రిప్లోకి తీసుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అంటే ఈ అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మంచి ఫలితాలు వస్తాయి. గత ఎంతో కాలంగా ఏలినాటి శని బాధలతో ఇబ్బంది పడుతూ మంచి రోజులు రాకపోతాయా అని ఎదురు చూసేటువంటి వాళ్ళకి ఈ నెల ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే ముఖ్యంగా విద్యార్థులకి, టెక్నికల్ రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి అనుకూలమైన కాలంగా ఇది చెప్పబడుతోంది. అంటే వాళ్ళ వాళ్ళు పోటీ పరీక్షల్లో కానీ, అలాగే వాళ్ళ సాధారణ పరీక్షల్లో కానీ మంచి విజయాలని ఈ అక్టోబర్ నెలలో నమోదు చేసుకుంటారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ట్రాన్స్ఫర్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఇబ్బందులు పడినటువంటి వాళ్ళకి ఈ పాటికి సెప్టెంబర్ నెలలోనే ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ వచ్చి ఉంటాయి. అటువంటి వచ్చినటువంటి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్తో కూడినటువంటి ప్లేసెస్లో వీళ్ళు వెళ్ళి చక్కగా జాయిన్ అయ్యి మంచి ఉద్యోగ మంచి ఉద్యోగంలో మంచి స్థితికి వెళ్ళటం, ఆ జాబుకి పూర్తి సాటిస్ఫాక్షన్, పూర్తి న్యాయం చేయటం అనేటువంటిది, వీళ్ళు మనస్ఫూర్తిగా ఉద్యోగం చేయటం అనేటువంటిది ఈ అక్టోబర్ నెలలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంతవరకు ఖచ్చితంగా రుణాలు తీరతాయి. ఆ పాత బాకీలు జమ అయ్యగలుగుతారు. అవసరమైతే నూతన వ్యాపారాల కోసం, వ్యాపార విస్తరణ కోసం, కొత్తగా రుణాల కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళకి చాలా సునాయాసంగా ఈ అక్టోబర్ నెలలో రుణాలు పుడతాయి. అంటే వ్యాపార విస్తరణ కోసం బ్యాంకులకు ఎవరైతే లోన్స్కి అప్లై చేసుకుంటారో వాళ్ళ లోన్స్ ఈ నెల ఖచ్చితంగా శాంక్షన్ అవుతాయి. దాని ద్వారా ఈ వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపార విస్తరణ ఈ అక్టోబర్ నెలలో చేయగలుగుతారు. ఇక ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఈ వృశ్చిక రాశిలో ఉంటారో వాళ్ళకి కొద్దిగా ఇది పరీక్షాకాలంగా ఉంటుంది. అంటే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి అనుకోని టెన్షన్స్, అంటే వాళ్ళు ఊహించనటువంటి పరిణామాలు రాజకీయ రంగంలో జరిగి వాళ్ళు కొద్దిగా ఒత్తిడికి, మానసికంగా ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఈ అవివాహితులైనటువంటి వారికి ఈ అక్టోబర్ నెలలో వాళ్ళ స్థాయికి వాళ్ళ ఆలోచనలకి తగినటువంటి సంబంధాలు వస్తాయి, మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంటే గతంలో విడాకులు తీసుకుని దురదృష్టవశాత్తు ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెలలో వాళ్ళకి ఖచ్చితంగా మంచి సంబంధాలు వస్తాయి. ఇక ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళు అనుకున్న ప్లేసెస్కి ట్రాన్స్ఫర్స్ వస్తాయి, జీతంలో హైక్ వస్తుంది. అలాగే ఈ ఫారిన్ వెళ్ళడానికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా విదేశీ యానం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ సినీ టీవీ రంగ కళాకారులకి ఈ అక్టోబర్ మాసంలో మంచి మంచి బరువైన పాత్రలు, వీళ్ళ యొక్క టాలెంట్ని నిరూపించుకునేటువంటి పాత్రలు, మంచి అవార్డులు వచ్చేటువంటి పాత్రలు వీళ్ళకి ఈ అక్టోబర్ నెలలో లభిస్తాయి. అయితే ఆ మంచి పేరు వస్తుంది. డబ్బు విషయకంగా మాత్రం వీళ్ళు అనుకున్నంత స్థాయిలో ఈ సినీ టీవీ రంగ కళాకారులు ఈ నెలలో సంపాదనని గెయిన్ చేయలేకపోతారు. అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే భవన నిర్మాణ రంగంలో వాళ్ళకి ఈ అక్టోబర్ నెల చాలా ఆశాజనకంగా తయారవుతుంది. అంటే ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి భవన నిర్మాణాలు కానీ ఇవన్నీ కూడా, అంటే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే తాపీ మేస్త్రీల దగ్గర నుంచి, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి, వడ్రంగి పని వాళ్ళ దగ్గర నుంచి, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్ అందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో మంచి మంచి వృత్తుల్ని, అంటే వాళ్ళ వాళ్ళ వృత్తుల్ని డెవలప్ చేసుకుని చక్కగా ధనాదాయ మార్గాల్ని ఈ అక్టోబర్ నెలలో పొందగలుగుతారు. అలాగే వీటికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా, అంటే ఈ కరెంటు సామాగ్రి, అంటే కుజుడికి సంబంధించినటువంటి ఈ కరెంటు సామాగ్రి, శనికి సంబంధించినటువంటి ఈ నిర్మాణ సామాగ్రి, సిమెంటు, ఇనుము, ఉక్కు, ఇటువంటి అన్నీ కూడా, అన్ని వ్యాపార రంగాలు కూడా ఈ అక్టోబర్ నెలలో కొద్దిగా పుంజుకుని గతంలో స్తబ్దంగా ఉండి ఏమాత్రం కదలిక లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ భవన నిర్మాణ రంగం ఈ నెలలో డెవలప్ అవటం వలన దానికి సంబంధించినటువంటి వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా దాని ద్వారా మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. అలాగే కుటుంబం అంటే ఆపేక్ష, పిల్లలంటే మమకారం, అలాగే ఒక డిసిప్లిన్డ్ నేచర్ కలిగినటువంటి ఈ వృశ్చిక రాశి స్త్రీలకి ఈ అక్టోబర్ నెల స్వర్ణాభరణాలు, గృహాలంకరణ సామాగ్రి ఖచ్చితంగా కొనగూరుతాయి. అంటే వీళ్ళు మంచి లగ్జరీ లైఫ్ని, డైమండ్స్ని, బంగారాన్ని కొనగలుగుతారు. అంటే అంత ఆర్థిక వృద్ధి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో కనిపిస్తోంది. అలాగే ఈ అక్టోబర్ మాసంలో పుట్టిన ఈ అక్టోబర్ మాసంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఒక్క బుధుడు ఈ సుమారుగా ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచి వీళ్ళ వృశ్చిక రాశిలోకి సంచరించటం వలన అప్పటి నుంచి వీళ్ళు కొద్దిగా ఈ వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వారు ఎవరైనా సరే ఈ అక్టోబర్ ఇరవై నాలుగు సుమారుగా ఒక రెండు మూడు తేదీలు అటు ఇటుగా అక్కడి నుంచి కూడా ఈ ర్యాష్ డ్రైవింగు, స్పీడ్ డ్రైవింగు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఎవరి వాహనాలకైతే టోటల్ నెంబర్ ఫైవ్ ఉంటుందో వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. అంటే కొద్దిగా వాహన ఇబ్బందులు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఈ ఇరవై నాలుగో తేదీ తర్వాత నుంచి జరిగే అవకాశం ఉంది కనుక ఈ జాగ్రత్తని మీకు తెలియచేయటం జరుగుతోంది. ఇవి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఉండేటువంటి పరిస్థితులు. ఆరోగ్యపరంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ లగ్న స్థానంలో ఈ గురు సంచారం, అలాగే ద్వితీయ స్థానంలో శనికేతువుల సంచారం, అలాగే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన ఈ అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి స్వల్పంగా తలనొప్పి, మైగ్రేను, సైనసైటిస్, డస్ట్ ఎలర్జీ, నడుం నొప్పి, మెడ నొప్పి ఇటువంటివి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో గోచరిస్తున్నాయి. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు ఈ అక్టోబర్ నెలలో కోర్టుల ద్వారా కొంత ఊరట లభిస్తుంది. వాళ్ళు అనుకున్నటువంటి తీర్పులు వస్తాయి. ఈ అక్టోబర్ నెలలో భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, మంచి సఖ్యత ఏర్పడుతుంది. వీళ్ళు అనుకున్న పనులన్నీ కూడా ఈ అక్టోబర్ నెలలో సకాలంలో పూర్తి చేస్తారు. మంచి విందు వినోద కార్యక్రమాల్లో మంచి ఎంజాయ్ చేస్తారు. అంటే మంచి విందు వినోద కార్యక్రమాల్లో చక్కటి ఆనందాన్ని వీళ్ళు పొందగలుగుతారు. అలాగే ఎవరైతే స్పెక్యులేషన్స్, లాటరీస్ అంటే స్టాక్ మార్కెట్స్ సంబంధించి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉంటారో వాళ్ళు కొద్దిగా ఈ అక్టోబర్ నెలలో ఆచితూచి అడుగు వేయవలసినటువంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి కనుక కొద్దిగా జాగ్రత్తగా వాళ్ళు పెట్టుబడులు పెట్టడం కానీ, అలాగే వాళ్ళు ఆ స్టాక్ మార్కెటింగ్, స్టాక్ బ్రోకింగ్ చేయటం కానీ చెప్పదగినటువంటి సూచన. అయితే కొద్దిగా వీళ్ళకి ఇక నేను ఇందాక చెప్పినట్టుగా వాహన ఇబ్బందులు కొద్దిగా గోచరిస్తున్నాయి కనుక వీళ్ళు ఒక చిన్న రెమెడీ చేస్తే, అంటే వీళ్ళు శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ ఈ నెలలో జరిపించుకోవాలి. అలాగే ఈ అరసవెల్లిలో సూర్య దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఈ రెండు రెమెడీస్లో ముఖ్యంగా శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకునేటట్లయితే ఈ అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. అంటే ఏ సంకల్పంతో అయితే వీళ్ళు శ్రీకాళహస్తిలో కా కాలసర్పదోషానికి శాంతి పూజ అక్టోబర్ నెలలో చేయించుకుంటారో వాళ్ళకి ఆ సంకల్పం ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి కనుక ఖచ్చితంగా జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ అక్టోబర్ నెలలో మొత్తం గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య సంచరించడం వలన ఇటువంటి పరిస్థితి జరుగుతోంది, అంటే ఇటువంటి యోగం కలుగుతోంది. ఇక ఎవరైతే మేము అంత దూరం వెళ్ళలేము, మాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది అని అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకి దగ్గరగా, అంటే వాళ్ళకి దగ్గరగా ఉన్న గోశాలలో కానీ ఎట్లాగైనా సరే వాళ్ళు ప్రతి బుధవారం, అంటే ఈ అక్టోబర్ నెలలో వచ్చేటువంటి ప్రతి బుధవారం, ముఖ్యంగా ఇరవై తారీఖు తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి బుధవారం కూడా వాళ్ళు పెసలు నానపెట్టి ఆవుకి తినిపించడం వలన నేను ఇందాక చెప్పినటువంటి ఇబ్బందుల నుంచి వాళ్ళు బయటపడతారు, మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు, చక్కటి వ్యాపార లాభాలని పొందగలుగుతారు, మంచి ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. ఈ అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, ఇష్టదేవతా దర్శనం జరుగుతుంది. అలాగే పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు ఇటువంటి అనేక రకాలైనటువంటి పుణ్య కార్యక్రమాల్లో ఈ అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళు తలమునకలుగా చాలా సంతోషంగా ఉండగలుగుతారు, దాన ధర్మాలు చేస్తారు. ఇటువంటివన్నీ మంచి శుభ ఫలితాలన్నీ ఈ అక్టోబర్ నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. నేను చెప్పిన ఆ ఒక్క రెమెడీని పాటించడం వలన వాళ్ళకున్నటువంటి కొద్దిపాటి ఇబ్బందులు తొలగిపోతాయి. అంటే కాలసర్పదోషానికి శ్రీకాళహస్తిలో శాంతి పూజ చేయించటం, అలాగే ప్రతి బుధవారం ఆ పెసలు నానపెట్టి ఆవుకి తినిపించడం అనేటువంటి రెండు రెమెడీస్ ఈ అక్టోబర్ నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్ళని జగజ్జేతలుగా, విజేతలుగా నిలబెడతాయి అని చెప్పటంలో ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే ఈ అక్టోబర్ నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి పనికొచ్చే తేదీలు ఏంటంటే ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇవి అనుకూలమైన తేదీలు. అలాగే అనుకూలమైన వారాలుగా ఆదివారం, మంగళవారం, గురువారం. అలాగే ఇటువంటి అనుకూలమైన తేదీల్ని, అనుకూలమైన వారాల్ని దృష్టిలో పెట్టుకుని వారు ఏదైతే ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభిస్తారంటే విద్యాభివృద్ధి కానీ, ఉద్యోగానికి వెళ్ళటం కానీ, అలాగే నూతన వ్యాపారాన్ని ఆరంభించటం కానీ, ప్రముఖులని కలవడానికి కానీ, అలాగే ఏమైనా కాంట్రాక్ట్స్ సంతకం పెట్టడానికి కానీ ఈ తేదీలు ఈ వారాలు కలిసి వచ్చేటట్టుగా వీళ్ళు చేసుకోగలిగితే మంచి శుభ ఫలితాలని వీళ్ళు పొందగలుగుతారు. అదేవిధంగా వీళ్ళకి కలిసొచ్చే రంగులుగా చెక్క రంగు, స్నఫ్ కలర్ అంటే కావిపొడి రంగు, చెక్క రంగుగా చెప్పబడుతుంది. అంటే వీళ్ళ గ్యాడ్జెట్స్ కానీ, వెహికల్స్ కానీ, వీళ్ళు వాడేటువంటి వస్తువులు కానీ, వీళ్ళు ధరించేటువంటి దుస్తులు కానీ ఈ రంగులు వాడాలి. అదేవిధంగా లెవెండర్ కలర్ కూడా వీళ్ళకి అత్యంత అనుకూలమైన రంగు, అంటే వంగ పువ్వు రంగు అంటారు. ఈ వంగ పువ్వు రంగు కూడా వీళ్ళకి అత్యంత అనుకూలమైన రంగు గనక ఆ రంగు దుస్తుల్ని ధరించి ముఖ్యమైన కార్యక్రమాలకు అటెండ్ అవ్వటం మంచి శుభాలని, విజయాలని తెచ్చిపెడుతుంది. ఇవి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో పాటించవలసినటువంటి రెమెడీసు. అలాగే మంచి శుభ ఫలితాలని పొందటం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళు ఈ అక్టోబర్ నెలలో జరుగుతుంది కనుక చక్కగా మంచి లైఫ్ని ఈ అక్టోబర్ నెలలో చూస్తారని, మంచి ఆర్థికాభివృద్ధిని, మంచి విజయాలని, మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అఖండమైన విజయాలని పొందుతారని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.